Hi.
ఆయన
And Pushpa the rule December 5th అడుగు పెట్టబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆసక్తి ఉందన్న, ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఓకే, అండ్ మూవీ లెంత్ తెలుసా?
3 hours, 3 hours 21 minutes.
ఎలా అనిపిస్తుంది?
చాలా ఎగ్జైట్మెంట్, ఎప్పుడెప్పుడు చూడాలి, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు వస్తుందా అని చాలా ఉంది. కానీ వెయిట్ చేయాలి దాని గురించి, అప్పటిదాకా వెయిట్ చేయాలి.
ఓకే.
అన్ని అవర్స్ అంటే సీట్లో ఓపిక కూర్చుంటావా?
మనం అభిమానం కాబట్టి అది 4 అవర్స్ ఉన్నా కానీ ఉండాలి కంపల్సరీ. అది
ఓకే, ఎలా అనిపిస్తున్నాయి అన్న రిలీజ్ అయిన గ్లిమ్స్ అండ్ టీజర్స్ ఎలా అనిపించాయి మీకు?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, హైలైట్. అసలు
అండ్ అల్లు అర్జున్ గారు ఏ లాంగ్వేజ్కి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు అక్కడ ఉన్న ఆడియన్స్, ఎలా అనిపిస్తుంది అన్న?
మన తెలంగాణలో చాలా అంటే ఇప్పుడు మనకు ఆంధ్ర తెలంగాణ, ఇప్పుడు తెలుగుదేశం ఇప్పుడు మనం ఉన్నాం కదా, అక్కడ తమిళనాడు కన్నడ వాళ్ళు మనలను లైక్ చేస్తున్నారు, మన అల్లు అర్జున్ లైక్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి హీరోస్ ఉన్నారు, కానీ మన అల్లు అర్జున్కున్న ఫ్యాన్ బేస్ ఎవరికి లేదు అక్కడ. తమిళనాడులో అయితే ఇంకా చాలా ఎక్కువ ఉన్నారు. అది చాలా అంటే చాలా గర్వకారణం.
వేరే లాంగ్వేజ్లో పెడితేనే ఈవెంట్స్ ఒక రేంజ్లో సక్సెస్ అయ్యాయి, తెలుగులో ఏమైనా?
బీహార్లో చూసిరు కదన్న మొన్న ఎలా ఉందో బీహార్లో, బీహార్ పాట్నా, అందులో చూసి అర్థం చేసుకోవాలి మనం ఎట్లుందో అయినా ఫ్యాన్ బేస్.
అవును, పద్నాలుగు. ఫ్యాన్స్ అడగరా తెలుగులో పెట్టండి అని?
ఫ్యాన్స్ అడగరా అంటే అది వాళ్ళకు ఉండాలన్నా, మనం
నువ్వు అడుగు బ్రో.
పెడతారన్న, వాళ్ళు గ్యారంటీ పెడతారు.
అంతకు మించి
పెడితే ఎలా ఉంటుంది? ఫ్యాన్స్ ఎంతమంది వస్తారు అనుకుంటున్నారు?
అది ఊహించలేము, అది ఊహించని భయంకరంగా ఉంటుంది.
ఓకే, అండ్ ఫస్ట్ డే ఎంత కలెక్షన్ రావచ్చు అన్న పుష్ప the rule?
ఆంధ్ర వాళ్ళకంటే ఎక్కువ వస్తారా?
500-600 crores దాకా వస్తుందని పక్కా గ్యారంటీ.
వన్ వర్డ్ లో పుష్ప గురించి చెప్పమంటే ఏం చెప్తారన్న?
అది చెప్పడానికి లేదు, ఎందుకంటే అది చాలా చెప్తే అది వాల్యూ పడిపోతుంది, చెప్పకుండా ఎంజాయ్ చేయాలి.
ఒక డైలాగ్ చెప్ప. ఓకే, ఒక డైలాగ్ చెప్పన్నా.
అది తెలిసిందే కదా, తగ్గేదే లేదు.
ఓకే, అండ్ కిసిక్ సాంగ్ ఎలా అనిపించింది?
అది యావరేజ్.